హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ అండ్ మార్నింగ్ పూట హడావుడి లేకుండా బ్రేక్ఫాస్ట్ ఇలా తయారు చేసుకోండి. ఉప్మా రవ్వతో మనం ఎప్పుడు చేసే ఉప్మా కాకుండా ఉప్మా, రవ్వ దోశ ఇలాంటివి కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండి. చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నానబెట్టే పని ఏం లేకుండా అప్పటికప్పుడు ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది అది తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక కప్పుకి ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక కప్పుకి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు మరీ పుల్లగా ఉండొద్దండి, నార్మల్గా ఉండాలి. అందులోనే ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం రవ్వ అంతా బాగా పెరుగులో వాటర్లో బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోండి మొత్తం. ఎప్పుడు పిల్లలు ఉప్మానే చేస్తుంటే బోర్ కొడుతుంది అంటారండి, ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. అది నానేలోపు మనం ఒక చిన్న కప్పు పెసరపప్పు తీసుకోవాలి. అంటే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు తీసుకొని ఇందులో కూడా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఆ రవ్వ ఈ పెసరపప్పు రెండు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోయిద్ది మనకి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో తురుముకున్న క్యారెట్ ఒకటి, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక చిన్న అల్లం ముక్క, అది కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను బీన్స్ ఉంటే వేస్తున్నానండి, మీ దగ్గర క్యాప్సికమ్ ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మనం ఇడ్లీ రవ్వతో ఊతప్పం ఎలా చేస్తామో అలాగే కానీ ఉప్మా రవ్వతో అండి చాలా బాగుంటుంది. మనకి నానబెట్టే పని ఉండదు, ఏముండదు, అప్పటికప్పుడు కలుపుకొని చేసుకోవచ్చు. మీరు చూసుకొని వాటర్ వేసుకొని, నేను మరి గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకున్నా, చూసుకుంటూ వేసుకోండి, లేకపోతే మళ్ళీ జారు అవుతుంది. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. మీకు ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోండి. కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం వేసుకోండి. నాకైతే ఒక కప్పుకి నానబెట్టే మూడు టేబుల్ స్పూన్లు పెసరపప్పు సరిపోయినాయండి కరెక్ట్గా. కొంచెం ఎక్కువ ఉన్న పర్వాలేదంటే టేస్ట్ చాలా బాగుంటాయి తినేటప్పుడు పెసరపప్పు. ఇలా బాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూను వంట సోడా వేసుకోండి. మీ దగ్గర వంట సోడా లేకపోతే ఈనో అయినా వేసుకోవచ్చు ఒక ప్యాకెట్. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఇలా ఉండాలి పిండి మాత్రము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోండి. అందులోనే ఒక పావు టేబుల్ స్పూను పోపు గింజలు, ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తినేటప్పుడు తగులుతూ చాలా చాలా క్రిస్పీగా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక నువ్వులు కూడా బాగా చిటపట అన్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ రవ్వని అందులో వేసేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత, మందంగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం పల్చగా కావాలంటే తక్కువ వేసుకోండి. మందంగా వేసుకుంటే పైనంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల మాత్రం మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం మీకు నువ్వులు పైన కావాలంటే ఇలా సైడ్కి వచ్చి నువ్వులన్నీ తీసేసి ఇలా పైన వేసేసుకోండి. అప్పుడు పైన కూడా మనకు నువ్వులు వస్తూ తగులుతూ చాలా బాగుంటాయండి. నువ్వులు ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చిన్న మంట మీద మాత్రమే కాల్చుకోండి. మీకు లోపల మెత్తగా అక్కర్లేదు, లోపల కూడా క్రిస్పీగా ఉండాలి అంటే కొంచెం పల్చగా వేసుకున్నామంటే మనకు లోపల మొత్తము క్రిస్పీ వచ్చేస్తుందండి. కొంచెం లోపల మెత్తగా ఉండాలి అంటే కొంచెం మందంగా వేసుకోండి. టూ సైడ్స్ ఒకవైపు పది నిమిషాలు, ఇంకోవైపు పది నిమిషాలు బాగా చిన్న మంట మీద మాత్రమే బాగా కాల్చుకోండి. అప్పుడే మనకు బాగా కాలుతుంది. ఈ కలర్ వస్తేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇంకా లోపల కూడా ఎటువంటి రవ్వ రవ్వ లేకుండా చక్కగా కాలుతుంది. చిన్న మంట మాత్రం చిన్న మంట మీద మాత్రమే కాల్చుకోవాలండి. అంతేనండి. ఇలా కాల్చుకొని తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్గా. పిల్లలు కూడా అన్ని వెజిటేబుల్స్ తింటారు, ఇంకా హెల్దీ ఫుడ్. దాంట్లోకి పల్లి చట్నీ కానీ టమోటా చట్నీ కానీ ఏ చట్నీ వేసుకొని తిన్నా సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ బాగా నచ్చుతుంది మీకు. ఎప్పుడు ఉప్మానే అనకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియో వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thank you for the watching.